గడిచిన పదహైదు నెలల్లో వీళ్ళు పట్టుమని పదహైదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక సంతకంతో లక్ష ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష. ఈ ఓపెన్ ఛాలెంజ్ కు ఈ ఓపెన్ ఛాలెంజ్ డిస్కస్ చేయడానికి కుప్పం ఎమ్మెల్యే గారైనా సరే ఎవరైనా సరే వచ్చినారు స్పీకర్ అన్న అన్నా అన్నా తీసుకో. అప్పుడు కుప్పం ఎమ్మెల్యే, అప్పుడు కుప్పం ఎమ్మెల్యే
కూర్చోండి, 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 కూర్చోండి ప్లీజ్. అయిపోయిందండి రమేష్ గారు, మీరు కంటిన్యూ చేయండి,
ఏడు sir sir right sir. ఇప్పుడు అధ్యక్ష తల్లికి వందనం కింద పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తామని అధ్యక్ష. ఎక్కడ ఇవ్వాలి అధ్యక్ష? అధ్యక్ష దీంట్లో మా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి పదహైదు వేలు ఇచ్చేటప్పుడు స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఒక రెండు రెండు వేల రూపాయలు కట్ చేసేవాళ్ళు అధ్యక్ష. దాన్ని వీళ్ళు జే ట్యాక్స్ అని పెట్టారు అధ్యక్ష. కానీ ఇప్పుడు అదే తల్లులకు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తున్నాయి అధ్యక్ష. ఈ డబ్బులు మళ్ళీ ఎన్ ట్యాక్సా ఎల్ ట్యాక్సా పీ ట్యాక్స్ అని తమ ద్వారా అడుగుతున్నారు అధ్యక్ష.
త్వరగా క్లోజ్ చేయండి. పది నిమిషాలు ఒక్కొక్క సభ్యులకి ఇచ్చిన టైము
అధ్యక్ష you central central government report ప్రకారం ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో ఉంటే కూటమి ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం అరవై ఆరు లక్షల మందికి ఇస్తామన్నారు అధ్యక్ష. దాంట్లో కూడా అధ్యక్ష మళ్ళా అరవై మూడు లక్షల మందికి ఇస్తున్నాము అంటున్నారు.
అయిపోతుంది.
అంటే సుమారుగా ఇరవై లక్షల పైచిలుకు మందికి కోత పెట్టిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వం అధ్యక్ష.
సమయం కూడా చూడాలి కదండి.
దీనికి కూడా తమరి ద్వారా ఖచ్చితంగా సమాధానం చెప్పాలనేసి అడుగుతాం అధ్యక్ష.
కూర్చోండి.
అధ్యక్ష.
ఏం మాట్లాడాలన్నా?
కూర్చోండి
అధ్యక్ష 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 ఒకసారి అధ్యక్ష, ఇప్పుడు సభా గౌరవాన్ని సభా గౌరవాన్ని మర్యాద మర్యాదించాలి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఉంటే ఇవాళ ఆయన కుప్పం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారంటే ఒక అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మీరు దీన్ని ఖండించాలా? ఇవాళ అధ్యక్ష, ఇప్పుడు chandrababu naidu గారు గత పద్నా పంతొమ్మిది ఇరవై నాలుగులో వారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు అధ్యక్ష. అలాగే ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికల్లో సూపర్ డూపర్ మెజార్టీతో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలుచుకుని ఇవాళ తొంభై నాలుగు శాతం మ్యాండేట్తో ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు అధ్యక్ష. ఇవాళ వారిని పట్టుకుని కుప్పం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని మీరు ఇవాళ అగౌరవపరుస్తున్నటువంటి వ్యక్తిని మీరు క్షమాపణ చెప్పించాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నారు అధ్యక్ష. ఇది పద్ధతిన? ఇలాంటి సంప్రదాయం గతంలో ఎప్పుడన్నా ఉందా? ఇలాంటి సంప్రదాయం ఎప్పుడన్నా ఉందా గతంలో? ఇవాళ మీరు దయచేసి ఈ సభా గౌరవాన్ని కాపాడాలి అధ్యక్ష. పెద్దల సభ అధ్యక్ష, ఇది పెద్దల సభలో గౌరవం ఉంది అధ్యక్ష. ఇవాళ వారికి వారు మాట్లాడిందని మేము కాదంటలేదు అధ్యక్ష. వాళ్ళకి ఇచ్చిన సమయంలో వాళ్ళు మాట్లాడమనండి, వాళ్ళ తర్వాత మా వాళ్ళకి మేము ఇవ్వండి, మేము మాట్లాడతాం. పది నిమిషాలు ఫిక్స్ చేస్తారో పదిహేను నిమిషాలు ఫిక్స్ చేస్తారో మీరే ఫిక్స్ చేయండి.
అయిపోయింది అయిపోయింది, క్లోజ్ టైం. కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీరు.
సభ్యులు తమ తమ సీట్లలో వెళ్ళి కూర్చోండి ప్లీజ్. తమ తమ సీట్లలో వెళ్ళి కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్. ఆయన క్లారిఫికేషన్ ఇస్తాను, క్లారిఫికేషన్ ఇస్తారంట. మేడం కూర్చో ప్లీజ్, కూర్చోండి.
సార్ అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
రమేష్ గారు, రమేష్ కూర్చో. ఎల్ఓపి గారు చెప్తారు.
సభ్యులు మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు వాళ్ళ అబ్జెక్షన్ ఏముందనేది మైక్లో చెప్పండి అధ్యక్ష. చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్లో అలా ఆయన సభ్యుడు చెప్పింది ఏమైనా అవాస్తవం అయితే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఏమైనా చెప్తే సభకు చెప్పండి.
అవాస్తవం అయితే అప్పుడు మీరు వచ్చి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. లేదు అంటే మేము మా మా తాలూకు మాత్రం. వారు ఏమన్నారు అధ్యక్ష? వారు ఏమన్నారు? ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నప్పుడు ఏంటి అని ఆయన విషయం చెప్పారు లేదు, అంతేనే కదా. ఒక నిమిషం, వారికి ఎందుకు కోపం వస్తుందో మరి. మరి పులివెందుల ఎమ్మెల్యే అన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష, ఎందుకు చెప్పట్లేదు? ఆయన తెలియదు అధ్యక్ష గారికి. అందుకే గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు సాంప్రదాయం. ఎందుకంటే గౌరవాలు ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు. వారు వారు ఎంతకాలం వారు ఎంతకాలం వారు ఎంతకాలం పులివెందుల ఎమ్మెల్యే అని అంటారో అంతకాలం ఆయన ఆనాటి కుప్పం ఎమ్మెల్యే. అందులో అందులో తారతమ్యం లేదు, అందులో ఏ విధంగా లేదు, కాబట్టి విశ్రాంతి తీసుకున్న సమస్య లేదు. ఈ విషయం చెప్తున్నాను.
అధ్యక్ష, సభలో అధ్యక్ష సభలో సభ్యులు కొంతమంది గురించి గౌరవం, మీరు ప్యానల్ స్పీకర్గా ఉన్నా మిమ్మల్ని అధ్యక్ష అని పిలుస్తున్నాం. అది సభ గౌరవ సాంప్రదాయాలు. గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, అంటే ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులే కాదనం, గౌరవ ముఖ్యమంత్రి గారిని సంబోధించేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పకుండా కుప్పం ఎమ్మెల్యే అంటాం వారి యొక్క అజ్ఞానం అనుకోవాలో దాన్ని ఏమనుకోవాలో అది కావాలని మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ రికార్డులు తొలగించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఇది సంప్రదాయాలు కదా అధ్యక్ష. మీరు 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 ప్యానల్ చైర్మన్ గా ఉన్నప్పుడు మేము అధ్యక్ష అని పిలుస్తున్నాం, బయట ఉన్నప్పుడు సభ్యులుగా మాట్లాడుతున్నాం అధ్యక్ష. అది కొన్ని సాంప్రదాయాలు అధ్యక్ష. స్పీకర్కి కవర్ మనకి ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సంబోధించకుండా చేయడం అనేది వాళ్ళ యొక్క కుయుక్తుల అధ్యక్ష. ఇది అనాగరిక రికార్డ్స్ తొలగించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
కూర్చోండి. సోము వీర్రాజు గారు.
అందరూ ఇది శాసన మండలి కాబట్టి మనం ఆ గౌరవాన్ని మనం అందరం కూడా పొందే ప్రయత్నం చేద్దాం. ఒక ముఖ్యమంత్రి గారిని.